బాబుకి జై, జై తలారి బాబుకి.
ఆహా, ఆహా, ఏమి రంగరంగ వైభోగము! ఈ సీలకులు పేలకులు మాసిపోయిన మగాలు ఎవరక్కడ? ఏమక్క, ఒకరేమన్నా బాగున్నారు ఈ ఊర్లో ముసలోళ్ళు? ఎవరక్కడ? ఏమి రంగరంగ వైభోగము! సీలకులు
అయ్యో, ఎలా అట్లా?
అయినా కొడుకు ఎంత భయపడతారు నీ కళ్ళు చూసా?
నీకే చూసి నేను దిగులు పెట్టా.
ఏలనా? ఏమి రంగరంగ వైభోగము!
ఓయ్.
ఈ సీలకులు పేలకులు మాసిపోయిన మగాలు ఏమి జరుగుతుంది ఇక్కడ?
ఓయ్, రంగరంగ వైభోగాలు కాదు.
ఆ? ఇంకేమే?
అది శామిన, ఇది మా భర్త.
అది శామియానా, ఇది పరదా, నాకు తెలిసిన ప్రెగ్నెంట్ మగోడా.
ఆయన యాపకి
అంటే ఇవాళ ఇక్కడ వేసింది, ఇక్కడ జరుగుతానే కార్యక్రమం ఏమే అని.
జరిగే కార్యక్రమం అవుతున్నావు వడ్లపల్లి గ్రామం మధ్యన
ఓహో. ఓ.
సుబ్బమ్మ గారు మరణించారు కాబట్టి, వాళ్ళ కుటుంబ సభ్యులతో అందరూ కలిసి ఇక్కడ కదిలిని పరభక్తులు శాసన నాటకం ఏర్పాటు చేస్తామప్ప.
కాబట్టి కలిసి ఓహో, గుట్లపల్లి గ్రామంలో సుబ్బమ్మ గారు స్వర్గస్థులైనారు కాబట్టి, అంటే వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు అందరూ కలిసి, అంటే కదిలిన పరభక్తురాలు పతివ్రత శాసన చిన్నమ్మ నాటకం ఏర్పాటు చేస్తున్నారు.
అంతే. అవును సార్.
పోయే చిన్నమ్మ నాటకం అంటే అందరికీ ఇష్టమే.
నిజమే.
నీకు ఇష్టమే.
అందరికీ ఇష్టమే.
నాకు ఇష్టమే.
నాకు ఇష్టమే అప్ప.
మనకు చాలా ఇష్టం.
మనకే? ఎలా?
పొద్దున్నే కాఫీ వస్తుంది కదా. చూడపోయా, అంటే నువ్వు నాటకం ఆడాలంటే కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయన్నమాట.
అది అట్లంటే ఏమి?
అట్లంటే According to rules and regulations, without police permission, you don't show the drama, understand?
ఏమో అర్థం కాలే పోసా.
అయినా కొడుకు బాగా ఇంగ్లీష్ చెప్తే అర్థం కాదంట కదరా నా కొడుకు.
English no.
So, no. So, according to rules and regulations, without police permission, you don't show the drama. ఇప్పుడైనా అండర్స్టాండ్?
పోయి చెప్పాలి, చెప్పిన అర్థమే కాదు సార్.
నేను చెప్పినా కొడుకు నాకే అర్థం కాదు, నీకే అర్థమైందిరా?
అయ్యో, అంటే?
అంటే పోలీసుల పర్మిషన్ లేకుండా గలాట చేయకూడదు, సౌండ్ చేయకూడదు, అసలు పద్యాన్ని ఒకసారి చేయకూడదు.
ఏంటిరా?
నా కొడుకు, పోలీసు వాళ్ళ పర్మిషన్ లెటర్ లేకుండా గలాట చేయకూడదు, సౌండ్ చేయకూడదు, అసలు పద్యాన్ని ఒకసారి చేయకూడదు.
లేకుండా చేస్తే ఏమవుతుంది?
చేయకూడదు నా కొడుకు.
చేస్తే ఏమవుతుంది?
కేసు అయితుందా?
కేసు అయితే?
లోపల కుమ్మేస్తాం.
అయ్యో సార్.
సుర్రా, అసలే చైనా నుంచి మళ్ళా వైరస్ వస్తుంది.
నిజమే సార్.
ఆడోళ్ళ పక్కన మగవాళ్ళు కూర్చోకూడదు.
ఏంటిరా?
ఆడోళ్ళ పక్కన మగవాళ్ళు కూర్చోకూడదు నా కొడుకు.
కూకుంటే ఏమవుతుంది?
ఆ వైరస్ ఎక్కింది.
అయ్యో, అదే వైరస్.
ఎవరురా? చూడప్పయ్యా, నువ్వు చిన్నమ్మ నాటకం ఆడాలంటే దగ్గరుండే పోలీస్ స్టేషన్ పోయి 1000 రూపాయలు కడితే పర్మిషన్ లెటర్ ఇస్తారు.
ఇస్తారా?
ఆ లెటర్ చూపించి నువ్వు చిన్నమ్మ నాటకం ఆడుకో, మీ పెద్దమ్మ అనుకో, లేకపోతే మీ అమ్మదన్న అనుకో.
అంతేనా?
నాకు ఇచ్చేది ఇచ్చి ఆడుకో.
సార్, నువ్వు స్టేషన్లో ఏం అడుగుతాను నువ్వు?
ఆ?
లెటర్.
Permission letter.
అయితే ఆల్రెడీ స్టేషన్ పోయి 1000 రూపాయలు కట్టి పర్మిషన్ తెచ్చినా?
పోయి. చూపిస్తా, లెటర్ చూపించి వెళ్ళిపోతున్నా.
అయ్యో, నాకు పెట్టుకుంటే పాటు పోతాను, ఇక్కడ పెద్ద మనుషులకి ఇచ్చి నాటకం ఆడతాను సార్.
పెద్ద మనుషులకి?
అయ్యో, మా ఊరు పెద్ద మనుషులకి.
ఎంత కట్టిన అవుతానా?
1000 రూపాయలు సార్.
సుర్రా, 1000 రూపాయలు కట్టిన సంసారం బాగుంది.
ఓ!
సుర్రా, పోలీసు వాళ్ళు వచ్చేసినారు.
వచ్చిందా?
గలాట్లు వద్దు.
లెటర్ ఎత్తుకొచ్చిందా?
యుద్ధాలు వద్దు.
వద్దు.
ఫైటింగ్ వద్దు, నా వద్దు.
వద్దునా వద్దప్పా.
అతను ఎంత కడుతువా?
సార్, 1000 రూపాయలు.
1000 రూపాయలు.
1000 రూపాయలే?
సుర్రా, నేను ఒకటి 500 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతా.
అదే మాట దిక్కు దిక్కు చూసి చెప్తాను.
అయినా కూడా ఎవరు చూస్తారండి? 500 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతానే.
సార్.
500 రూపాయలు ఇస్తే సెలవు సాకువేలు.
ఐనూరే?
500 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతా.
500 రూపాయలే?
అయినా కూడా 500, నా కొడుకు జోరుగా చెప్పొద్దు, నా కొడుకు డ్యూటీ వెళ్ళిపోతున్నా. నన్ను మసాలా కాకపోతే ఇంట్లో, ఆ?
చల్లగా.
500 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతా.
500 రూపాయలు.
నా సీపిటి జోలి సీపిటి.
సార్, 500 రూపాయలు అంటే మా దగ్గర సిక్కెళ్ళే. నాటకం వచ్చేది గొప్ప వాళ్ళే కానీ మేము పేదలు సార్. కాసులు తగ్గించుకో సార్.
500లో?
కాసులు తగ్గించుకో.
ఏం అడుక్కుంటారు లే? అడుక్కుంటారు నా కొడుకా.
తగ్గు సార్.
అయ్యేంద్రా?
సార్, తగ్గల్లా.
అయ్యేంద్రా?
తగ్గప్పా.
అయినా కొడుకా, నీ తగ్గించుకుని వచ్చాను కూడా సర్కారు ఇన్స్పెక్టర్ తగ్గించుకునే. తగ్గేకి నా పోతురాజు అనుకున్నావా? పుష్పరాజు నేను ఎవరు తగ్గేదే లేదము.
ఇచ్చా నా కొడుకు లేక.
ఇడిసా నా కొడుకు
అయ్యో, మీ ఇచ్చా లేక పో.
నేను చూడ, నీ కోసం కాకపోయినా గుట్ల పొలాల కోసం తగ్గించుకుంటా.
తగ్గించుకోపా.
500 రూపాయల? 500 రూపాయలు 10 రూపాయలు తగ్గిస్తా పోరా.
ఎంత సార్?
500 రూపాయలు 10 రూపాయలు తగ్గిస్తా పో.
అవును, కొంచెం ఏం చేసేది?
నా గుట్ల పొలం చేయి తీసుకున్నా కొడుకు, నా కొడుకు నన్ను 90తో పర్లే అయిపోతావా?
వద్దు సార్, వద్దు సార్.
చూడరా, నన్ను 90తో పర్లే అయిపోతావా?
సార్, అంత కాసులు లేదు సార్. పోలీసు వాళ్ళు వచ్చిండారు కాబట్టి మేము కాసులు ఈయన.
ఇయ్యాల.
ఏమో 400 రూపాయలు ఉంది సార్.
ఇచ్చే, 400 రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతాను.
అయ్యో, ఇయ్యలే.
ఇచ్చే వెళ్ళిపోతాను, 400 వెళ్ళిపోతాను.
దాన్ని లెక్కేస్తే 100 రూపాయలు తక్కువ ఉంది సార్.
నేను కొడుకు ఎసరు చూడు.
వద్దు సార్.
లే, 300 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోతున్నావు.
దాన్ని ఊరికి చెప్పించలే సార్. 200 రూపాయలు ఉందప్ప.
ఏదో కొడుకు పోలీసు అంటే మర్యాద లేదు సార్ నా కొడుకు నీకు. మర్యాద మర్యాద నూరు నూరు తగ్గించేస్తాను నా కొడుకు. నా కొడుకు 200 రూపాయలని ఇయ్యలే.
200 రూపాయలు, 100 రూపాయలు లేదు సార్.
నా కొడుకు వేసుకో.
వేసుకో.
వేసుకో శుభం తెలిపని ఏనా కొడుకు కూడా.
అయ్యో,
నా కొడుకు 100 రూపాయలు నేను ఎగిరేసి తీసుకొని వెళ్ళిపోతాలే.
దాన్ని ఊరికే చెప్పట్లేదు సార్. 50 రూపాయలు ఉందంటే నా దగ్గర.
నా కొడుకు
ఏం సార్ పడతానే?
నా కొడుకు 50 అని కబాబ్ తీసుకుని వెళ్ళిపోతలే.
30 రూపాయలు లేదు పోసా.
నా 10 రూపాయలు నేను బీడి కట్ట తీసుకుంటాను నా కొడుకు.
మా దగ్గర 5 రూపాయలు లేదు సార్.
నా కొడుకు రూపాయి అయినా ఇరా.
ఏమిటి?
అటు పెట్టి తీసుకొని మా పంపు కట్టు పెట్టుకుంటా.
అయ్యో, సిమెంట్ ముద్దలు అట్టుకుంటాయా? సిమెంట్ ముద్దలు అట్టుకుంటాయా?
ఎట్లా పోతే అనుకుంటే ఏం చేయాలి నా కొడుకు?
చూడప్పయా, పోలీసులు వచ్చినారు కాబట్టి పోలీసులు కానీ వాళ్ళ రాజు కానీ వాళ్ళ అప్పులు కానీ ఎవరికైనా మేము రూపాయి చెల్లదు.
ఇచ్చిందా?
నీ శాతం ఏమైతే చేసుకో, నేను నాటకం ఆడతాను.
ఆటోవా నువ్వు మీ అక్కడ కూడా ఎక్కా ఏ నీకు బాలింత మగమే ఎక్కా
అలా మా ఎప్పటి కొడుకా నేను ఈ భారత్ మమ్మ ఏడో భారత్ మమ్మ ఏ ఎత్తి పో.
నువ్వు వారు నాటకమా? నాటకాలు ఆడతాడు, నాటకం నాటకరా. వెళ్ళిపో వెళ్ళిపో, పొద్దున్నే 15 తగ్గిపోతుంది పో. నా 15 మిగిలిపోతుంది పోరా. ఆట నాటకాలు ఏంపా 15 తగ్గిపోతే పనికి వచ్చేస్తుందా?
ఏయ్, అది అడ్వాన్స్ ఇచ్చినారా?
రా నాటకం.
ఇవన్నీ అడిగడానికి ఎవరు?
ఎవరు?
ఇవన్నీ అడిగడానికి ఎవరు?
పోలీస్.
అగ్ని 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 అదే
అవు ఆ పైన ఉందా?
అగ్నినే పొయ్యిలో ఉందా?
ఓహో, అగ్గట్ల వాళ్ళ శబాష్.
అగ్ని వాళ్ళు ప్రభా పోలీసు అంటారు కాబట్టి పోలీసు ఉద్యోగం రావాలంటే గొప్పగా చదువు చదువుండాల.
లే సదమే సుబ్బారెడ్డి డ్యూటీ ఇచ్చాక మా మేనమామ ఎత్తుకొని ఇచ్చాక ఎంత సమయం అనుకుంటావు?
ఏముంటున్నావు? మంచిగా ఉంటావు.
నా క్యాప్ ఉంటే కదా.
ఎంత చెప్పు చెప్పురా.
చెప్తా. నేనా కొడుకుడు మేకపోతే గట్ట పైకి కిందికి పైకి కిందికి దేవుడు కదా. ఏట్లో ఏకం బీట్లో బీకం ఎత్తుకుంటానంటే ఎస్ఎల్సీలోకి వచ్చా ఒకటో క్లాస్లో 3 దఫాలు ఫెయిల్.
ఎంత తీయగా ఉంటుంది ఎక్కువ ఎస్ఎల్సీకి పోయి ఒకటే క్లాస్కి వచ్చి చదువు బాగానే ఉంది.
3 రూపాయలు
కానీ పోలీసుల గొప్ప సమానం ఎంత?
పోలీసు వాళ్ళకి సంబంధమా?
సమ్మలం ఎంత? నుంచి ఎంత?
లే, నెలకు 33.
33.
33 నోరు కలుపుతూనే కుట్టే 33 నా చేతికి ఇస్తారా?
ఏమి
30 రూపాయలు వాళ్ళు పట్టుకుంటారు, 3 రూపాయలు ఇస్తారు.
3 రూపాయలే ఏం చేస్తారు?
అదే నా చేతికి ఇచ్చేయాలి. అకౌంట్లో అయితే వేస్తారా?
తినేవారు ఎవరు?
నా పిల్లలు ఇట్లా నీ చచ్చినప్పుడు కన్నా చచ్చిపోతున్నారు మొన్న ఎవరు ఎవరు సత్యేస్తాను హాస్పిటల్కి నా కొడుకు నాటకానికి అన్ని చూసుకుంటే నాకు ఇట్లా కుట్టే చూసుకోండి.
సిచ్చుకునేదేవుడా? వస్తా వస్తా వస్తా.
ఏం రాదు పెద్ద మనిషి. చూడ, 3 రూపాయలతో 30 కోట్లు సౌకర్యం.
ఏంటిరా?
3 రూపాయలతో 30 కోట్లు సౌకర్యం.
కోట్లు సౌకర్య, కోట్లు సౌకర్య.
కోట్లు సౌకర్యం. నేను ఎప్పటికీ నీ గాడిలో పోతాను, 2 రూపాయలు పోతాను లేదా మొట్టిలో నేను కాకపోతే వెనకనే వెళ్ళాల పనరా లేకపోతే బాగేపల్లి నుంచి బెంగళూరు పోయి బస్సులో ఎవరు అనుకుంటావా?
ఏంటి కోట్ల సౌకర్యం? ఏంటి గోరుకొచ్చి ఎవరు సార్?
వాళ్ళవే.
ఇంకేముందా?
లేకపోయా కొట్టపల్లి ఉండే కొంపలన్నీ ఎవరు అనుకుంటావా?
నీవేనే.
వాళ్ళవే.
ఇంకేముందా?
కేరకత్వం దుకాణం బంద్ ధనాధన్ పటాపంచ్ క్యాబీ గ్రేబిట్లే కోట్ల సౌకర్యం.
ఇంకేం లేదా? కోట్ల సౌకర్యం. కోట్లు లేవు.
నా కొట్టే ఇసుకొని దాన ధర్మం ఎగరేసుకుంటూ పోయింది నా కొట్టు నిన్న.
ఏంటంటే నిజమే కోట్ల సౌకర్యం ఎన్ని కోట్లు?
కోట్ల 3 కోట్ల సౌకర్య. 2 కోట్లు ఇంట్లో ఉన్నాయా, ఇంకో కోటి మళ్ళీ వేసుకొస్తాను బ్యాగ్లో పెట్టిందా.
అట్లా అంతే. ఆ కోట్ల సౌకర్యం నువ్వు అయితే నువ్వు టేస్ట్ ఖాళీ చేయమా?
ఖాళీ చేసా
నువ్వు పోలీసు మాకు అర్థమయ్యా? నువ్వు టేస్ట్ ఖాళీ చేస్తే నేను నాటకం అట్లా.
ఆరని నాటకమా?
పద
నిన్ను ఎప్పుడు కొడుకైతే లే, నీకు మీసాలు పుట్టిందా?
పదమా పదమా పద పదమా పద పద పదరా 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 పదరా.
నువ్వు ఆడ నాటకం నన్నే కొడతావే?
పదరా.
కనిపించే మూడు సినిమాలు చట్టానికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించిన 40 సినిమాలకి పోలీసా? అవునా? నువ్వు ఏమన్నా మాట్లాడలేదు మీరు?
నాటకము జరిగే కార్యక్రమం కాబట్టి కడుపున పురమంతల స్వాతంత్ర నాటకమా?
అవునా? మీ నాటకంలో ఏందని వేసి మీందన్నా?
పోలీసులు మళ్ళీ ఏం?
అంటే నీ పోలీసులు భయపడతారా?
అవునా?
పోలీసు కాదు, సబ్ ఇన్స్పెక్టర్ కాదా, అసలు బట్టలే కావు కదా.
అంటే ఎవరు బట్టలు?
ఎవరు చేతులు మిట్టిపోయి నరేష్ దొంగతనం చేసేస్తారు.
పోలీసులు బట్టలు దొంగతనం చేయొచ్చునా? చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు.
ఆయన ఆయన ఆయన
పోలీసులు దొంగతనం చేయొచ్చు కానీ అయితే మాలో వేసి అవుతున్నారు కాబట్టి ఇక్కడ పదకొండు పరిపాలన చేస్తున్నటువంటి వస్తాడు.
ఇక్కడ చిన్నాగిరెడ్డి వస్తాడు.
వాళ్ళంటి పని మనిషి, వాళ్ళంటి తలారి, వాళ్ళంటి గుమ్మస్తా, వాళ్ళంటి కుక్క, వాళ్ళంటి సేవకులను పొంచి చెయ్యా పిల్లా
కుక్క శాస్త్ర పోనా నా కొడుకు గెలకలే రాత్రి చేస్తావు, పోరా. ముందు పో, పొద్దు పుట్టే చాలా తెలివి ఉంది, పో. పోరా, రా, ఇటాకు రా, రా. ఆహా, ప్రజలారా, అంటే ఈ రోజున గుట్లపల్లి గ్రామంలో మన సుబ్బమ్మ గారు స్వర్గస్థులైనారు కాబట్టి వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు అందరూ చేరి ఈ రోజున కదిరిలో పరమభక్తుల ప్రతి ఒక్క శాస్త్ర చిన్నమ్మ నాటకం ఏర్పాటు చేశారు. చిన్నమ్మ నాటకం అంటే మొట్టమొదటిగా పాల్గొన్న పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి వస్తారు. వాళ్ళ చెప్పి నన్ను పిలుస్తామయ్యా. చిన్నాగిరెడ్డికి, చిన్నాగిరెడ్డికి, నాకే అపారడప్ప తండ్రి.